ఉద్యోగులకు డిఏ ప్రకటించి తీవ్ర మోసం చేసింది రాష్ట్ర ప్రభుత్వం, ఉద్యోగుల్ని మోసగించింది అంటూ వైఎస్ఆర్సీపీ కీలక ఆరోపణ అయితే చేస్తుంది. ఉద్యోగులకు నాలుగు డిఏ బకాయిలు చెల్లించాల్సిన Chandrababu సర్కారు ఒకే ఒక్క డిఏ పరిమితం చేసి పండగ పూట కూడా తీవ్ర నిరాశకైతే గురి చేశారు. చివరికి అందులోనూ మెలుగుపెట్టి ఉద్యోగులు పెన్షన్లు తేరుకోలేని షాక్ అయితే ఇచ్చారు. ఒకే ఒక్క డిఏ, అది కూడా ఇరవై ఒక్క నెలల బకాయిలను పదవీ విరమణ లేదా వీఆర్ఎస్ తర్వాతే ఇస్తామని బాంబు పేల్చింది మొదట్లో సర్కారు. దీనిపై ఉద్యోగులు పెన్షనర్లు బగ్గుమండంతో సర్దుకొని మరో రెండో జీవోకైతే సవరణ ఇచ్చారు. వీటిలోనే మరికొన్ని మెలికలు పెట్టింది. డిఏలు జీవోలపై ఉద్యోగ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత పెల్లుబికుతోంది. కూటమి సర్కారు దొంగాటతో తాము ఏమాత్రం మారినా దారుణంగా మోసపోయే పరిస్థితి నెలకొందని ఉద్యోగులు ఒక చర్చ అయితే నడుస్తుందట. ఈ ప్రభుత్వం నాలుగు డిఏలు పదహారు నెలలుగా పెండింగ్లో పెట్టిందని, చివరికి ఒకే ఒక డిఏ ఇస్తామంటూ అందులోనూ మోసపూరితంగా వ్యవహరిస్తుందని మండిపడుతున్నారట. ఎన్నికలకు ముందు ఉద్యోగులకు ఇచ్చిన తొమ్మిది ప్రధాన హామీలు విస్మరించి దారుణంగా వంచిస్తోందని, పీఆర్సీ కమిషనర్ నియమించకపోగా గతంలో ఉన్న వారిని సైతం తొలగించిందని కూడా పేర్కొన్నారు. ఇక ఐఆర్ ఊసే లేదు అనేది ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి దీపావళికి ఉద్యోగుల ఇళ్లల్లో వెలుగులు నింపుతాము అని చెప్పి చీకట్లు నింపారు Chandrababu నాయుడు గారు ఈ మోసపూరిత జీవో విడుదల చేసి అనేది. కాకపోతే అప్పటికప్పుడు దాన్ని సవరించే ప్రయత్నం చేసినా ఉద్యోగుల్లో ఆ అసంతృప్తి అయితే అలాగే కొనసాగుతుంది. డిఏపై ఒక దొంగాట మొదలుపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఉద్యోగులకి ఒక బాంబు అయితే పేల్చింది, దీపావళి ముందు వరం కురిపిస్తారని చెప్పి వాళ్ళ ఇంట్లో చీకట్లు నింపింది వెలుగులకు బదులు అనేది అయితే ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ.